హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం ప్లస్ శనివారం జరుగుతుందంట. బల్క్లో ఎవరైనా కొనుక్కోవాలంటే మంగళవారం కరెక్ట్. ఈ మార్కెట్కి వచ్చేసి రకాలు చాలా అంటే చాలా రకాలు వస్తాయి. గొర్రెలు వచ్చేసి పళ్ళ గొర్రెలు వస్తాయి, ఒంగోలు బ్రీడ్ వస్తుంది, పళ్ళ గొర్రెలు, మాచర్ల గొర్రెలు, ఎర్ర గొర్రెలు, 3 రకాలు 4 రకాల గొర్రెలు వస్తాయి. ప్లస్ వచ్చేసి పొట్టేళ్ళ విషయానికి వస్తే పళ్ళ పొట్టేళ్ళు నెల్లూరు జుప్పి రాదండి, పళ్ళ పొట్టేళ్ళు, ఒంగోలు బ్రీడు ప్లస్ ఇవి మాచర్ల, ఈ 3 రకాలు వస్తాయి. మేకలు కూడా నల్ల మేకలు వస్తాయి, మాచర్ల మేకలు వస్తాయి. ఎవరికైనా కావాలి అని అంటే మిర్యాలగూడ మార్కెట్కి రండి. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 4 వరకు జరుగుతుందంట. ఇక ఈ వీడియోలో వచ్చేసి మాచర్ల గొర్రెలు ఏ రేట్ చెప్తున్నారు
ఏంటమ్మా వీడియో తీసేది?
వీడియోలో వచ్చేసి మాచర్ల గొర్రెలు ఈ కట్ట ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం చూడండి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి బాబాయ్?
52 కూడా ఉన్నాయి.
50
52.
పిల్లలు?
6.
52 గొర్రెలకి 6 పిల్లలు వచ్చాయి. అమ్మినవా ఏమన్నా గొర్రెలు? ఏం అమ్మలే. ఎట్లా అనిపించింది ఇవాళ మార్కెట్? చాలా డౌన్ అంటున్నారు. ఈ మాచర్ల కట్టలు అయితే ఏమీ కూడా సేల్స్ జరగలేదండి. రేట్ అని చెప్పారు బాబాయ్?
చెప్తున్నాను, 32 వేలు, 32 వేలు, 32 వేలు.
30,000, 32,000, 32,000 రేట్ చెప్పారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. చెప్తున్నారు. బేరం అయితే ఎవరు రాలేదు ఇవాళ, అయితే ఒక మాదిరిగా ఉంది అంతే, పెద్దగా అయితే ఏం జరగట్లేదని చెప్పారు. ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇవి మీయా? ఎన్ని ఉంటాయి ఇవి?
32.
32. పిల్లలు?
6 పిల్లలు.
32 గొర్రెలకు వచ్చేసి 6 పిల్లలు వచ్చాయంట. ఏ రేట్ చెప్పారండి?
34 వేలకు అయిపోయినాయి.
అమ్మేసిరారా? జత 34,000. ఈ కట్ట వచ్చేసి సేల్స్ జరిగిపోయిందంట. మీరు చెప్పడం ఎంత చెప్పారు?
38,000 చెప్పు.
38,000 చెప్తే 34,000 కొన్నది ఎవరు?
అన్నం తింటాడు.
అన్నం తినడానికి వెళ్ళారు. 38,000 చెప్తే 34,000కి ఫైనల్ అయిపోయిందంట ఈ బేరం. ఆ కట్ట వచ్చేసి ఈ కట్ట సేల్స్ జరుగుతుంది, బేరానికి వచ్చారు, చూద్దాం. అయిపోయిందా? ఎన్ని గొర్రెలు?
35.
పిల్లలు?
పిల్లలు 14.
35 గొర్రెలకి 14 పిల్లలు వచ్చినాయంట. ఎంత రేటుకు పోయినాయండి?
35,000.
చెప్పడం ఎంత చెప్పారు?
వాళ్ళు చెప్పడం 43.
43,000 చెప్తే 35,000కి ఫైనల్ అయిపోయింది. ఈ కట్ట ఒకటి సేల్స్ జరిగిపోయింది. మొత్తం మాచర్ల గొర్రెలు హైలైట్ ఉన్నాయి.
ఇక్కడ ఒక కట్ట ఉంది, ఇందులో అన్ని రకాలు ఉన్నాయి. మాచర్ల ఎన్ని ఉన్నాయి బాబాయ్ ఇవి?
22.
22.
22.
22 అనే నేను కూడా అన్నా. రేట్ ఎంత చెప్పారు?
22,000 చూస్తాం.
జత 22,000. పిల్లలు లేవా?
పిల్లలు.
పిల్లలు లేవు, పిల్లలు లేవంట. జత వచ్చేసి 22,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉంది. ఈ కట్ట పిల్లలు కూడా ఉన్నాయి. ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం.
అంకుల్, ఏ ఊరు అంకుల్ మీరు?
ఈ కట్ట వచ్చేసి ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇవి? వర్షం పెద్దగా అవుతుంది. ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
50 గొర్రెలు.
50 గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
35.
50 గొర్రెలకు 35 పిల్లలు వచ్చినాయంట. ఎంత రేట్ చెప్పారండి?
33,000.
33,000. వీళ్ళు ఎన్ని అడుగుతున్నారు?
వాళ్ళు 40 గొర్రెలు అడుగుతున్నారు. 30 వేలు అడుగుతున్నారు.
40 గొర్రెలు. ఎంత?
30 వేలు అడుగుతున్నారు.
40 గొర్రెలు పట్టుకుంటారు, 30,000కు అడుగుతున్నారు. 40 గొర్రెలు పట్టుడు గొర్రెలు 30,000కు ఆల్రెడీ అడుగుతున్నారు. బేరం అలా అయింది. వాళ్ళు అడిగారు. ఒకటి కన్నం వేసుకున్నారు చూడండి, ఆయన అడుగుతున్నాడు గొర్రెలు. ఇంకా ఆయనే అందరినీ చూపిస్తా, మిమ్మల్ని కూడా చూపిస్తాలే. ఇక్కడ ఒక మాచర్ల కట్టల వరకే కదా ఈ వీడియోలో, అందుకనే వెతికి వెతికి మాచర్ల కట్టలు ఎక్కడ ఉంటే ఇవి మాత్రమే చూపిస్తున్నా. కొన్నారా ఈ రెండు? అమ్మేటియేనా? వీటిలో కాదా? మరి ఎందుకు విడిగా పట్టుకున్నారు?
వాళ్ళు నాలుగే కావాలి.
4 కావాలన్నారా? ఓకే. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
44 గొర్రెలు 11.
44 గొర్రెలకు 11 పిల్లలు. ఏ రేట్ చెప్తున్నారు జత?
33,000.
33,000. కట్ట మీద ఎవరన్నా అడిగారా?
అడగల.
అడగలేదు ఇంతవరకు. కట్ట మీద అయితే ఎవరు అడగలేదంట. జత 33,000 చెప్తున్నారు చెప్పడం. 43 33?
33.
33 అంతేలే, 33,000 చెప్పారు. ఈ కట్ట వచ్చేసి ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఇవి గొర్రెలు మొత్తం కూడా మాచర్ల గొర్రెలు. ఎన్ని ఉంటాయి బాబాయ్ గొర్రెలు? 37 గొర్రెలు. పిల్లలు ఎన్ని వచ్చాయి? 12 పిల్లలు. 37 గొర్రెలకు 12 పిల్లలు వచ్చాయి.
సారీ అండి, ఇక్కడ నుంచి మైకు కనెక్టింగ్ ఆగిపోయింది, నేను చూసుకోలేదు.
ఈ గొర్రెల కాస్ట్ అయితే నాకేం గుర్తులేదులే కానీ గొర్రెల కట్టలు అయితే మాచర్ల గొర్రెల కట్టలు బాగా వచ్చాయి. ఎర్ర గొర్రెలు విడిగా తీద్దాం అనుకున్నాను, కానీ వర్షం ఎక్కువైపోయింది. అప్పటికే వర్షం ఎక్కువ కావడం వల్ల తీయలేకపోయా నేను. 4 కట్టలు సేల్స్ జరిగిపోయిందండి మాచర్ల గొర్రెలు. మీకు ఈ వీడియోలో మరి అవి సేల్స్ అయినాయి చూపించాను చాలా వరకు. లాస్ట్లో కూడా 2 కొదాలు, మంచి కొదాలు వచ్చాయి ఇవాళ మార్కెట్కి. కొదాలు కూడా సేల్స్ జరిగిపోయింది. అసలు ఈనలేదు, కట్టి ఉన్నాయన్నమాట కొదాలు. ఇది మైకు చాలాసేపు అంటే చాలా వీడియోస్ చేశాను కదా, ఛార్జింగ్ అయిపోవడం వల్ల కనెక్ట్ కాలేదేమో. నేను ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు చూస్తే వాయిస్ ఆగిపోయి ఉంది, అందువల్ల చూపించలేకపోయా. ఇంకో అక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ 2 కట్టలు కూడా సేల్స్ జరిగిపోయింది. కట్ట వచ్చేసి ఈ ఒక కట్టకేమో 20 పిల్లలు, 20 గొర్రెలు, 5 పిల్లలు వచ్చాయండి ఈ కట్టకి. 20 గొర్రెలు, 5 పిల్లలు, 3, 4 ఈతలు అంట ఇవి. నాలుగో ఈత గొర్రెలే, కొదాలైతే కాదు. ఈ గొర్రెలు వచ్చేసి 33,000కి సేల్స్ జరిగింది. ఇది మొత్తంగా కలిపి జత 33,000కి సేల్స్ జరిగిపోయింది. ఇంకొక కట్ట వచ్చేసి పిల్లలు కూడా చూడొచ్చు మీరు, చిన్న చిన్న పిల్లలే, పెద్ద సైజు పిల్లలు అయితే కాదు. ఇంకొక కట్ట వచ్చేసి అది కూడా కొదాలు, మొత్తం కూడా అసలు ఇంతవరకు ఈనలేదన్నమాట ఈ కొదాలు. అదిగోండి అవి కొదాలు, ఇంతవరకు ఈనలేదు, తొలిసూరిగా కట్టిన కొదాలు. ఇవి కూడా సేమ్ కాస్ట్ పడ్డాయంట, 33,000 పడ్డాయి. ఇవి అవి రెండు కొన్నది కూడా ఒక్కళ్ళే కొన్నారు. కొన్న వాళ్ళు కూడా సేమ్ కాస్ట్కి 33,000 లెక్క. ఈ కొదాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. చాలామంది రేపు శనివారం కదా, శనివారం మిర్యాలగూడ మార్కెట్కి వస్తామని చాలామంది కాల్స్ చేస్తున్నారు. గొర్రెలు కావాలి, పొట్టేళ్ళు కావాలి అని. నేను అందరికీ చెప్పేది ఒకటేనండి, బల్క్లో కొనుక్కోవాలి అని అంటే మంగళవారం రండి. లేదండి మేము 1, 2 కొనుక్కుంటామంటే శనివారం వెళ్ళినా పర్లేదు, వెళ్ళండి.
చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.